హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంకా ఇవాళ వీడియోలో మన రెసిపీ వచ్చేసి chole masala curry అనమాట. మనకి కర్రీ వచ్చేసి రైస్కి, చపాతీస్లోకి, బిర్యానీస్లోకి అన్నిట్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఇప్పుడు మనమైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇట్లాగా ఇవి చోలే ఇవి బఠానీలు తీసుకొని అయితే నైట్ మొత్తం సోక్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొంచెం వాటర్, కొంచెం సాల్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలన్నమాట. చూసా కదా, ఇలాగైతే మెత్తగా ఉడికించుకోవాలి. నేను ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇలా ఒక మిక్సీ జార్లో ఒక మీడియం సైజ్ ఆనియన్, అలానే కొంచెం చెక్క, కొంచెం లవంగాలు అంటాం కదా మొగ్గలు అవి, అలానే 2 యాలకులు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుంటే మీ దగ్గర విడిగా అల్లము లేకుంటే వెల్లుల్లి ఉంటే అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇలాగైతే మెత్తగా అయితే మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇంత మెత్తగా అయితే పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో అయితే మనకి తగినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మనకి ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర, అలానే మనకి బిర్యానీ ఆకు, ఇవి రెండు వేసుకొని వీటిని అయితే మనము ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనము ఆ శనగలు ఉడకబెట్టుకునేటప్పుడు మనము అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇది మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అలా ఉడకబెట్టుకుంటేనే మనకైతే అవి బఠానీలు అనేది మంచిగా మనకి ఫ్రై అయిపోతాయి. నెక్స్ట్ మనము ఇది జీలకర్ర అలానే మనకి బిర్యానీ ఆకు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, అదైతే వేసుకొని ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇంకా మనమైతే ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయ్యేలోపు ఒక మీడియం
సైజు ఇలాగ టమోటా తీసుకొని అయితే మెత్తగా ఇలాగ పేస్ట్ లాగా చేసుకొని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ మనకైతే ఇక్కడ చూసారు కదా, ఆనియన్ పేస్ట్ అనేది మనకు మంచిగా అయితే ఆయిల్ పైకి వచ్చేసి మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము మెత్తగా చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో నెక్స్ట్ మనమైతే ఈ టమాటో ప్యూరీని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ ప్యూరీ మొత్తం మంచిగా ఆయిల్లో మగ్గిపోయి ఆయిల్ అనేది ఇలాగ పైకి రావాలి. ఇంతవరకు అయితే మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనమైతే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలానే మీ టేస్ట్కి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను.
అలానే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి మనకి గరం మసాలా.
అలానే 1 టేబుల్ స్పూను ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, ఇవన్నీ యాడ్ చేసుకొని వీటిని మొత్తం మనకి ఆయిల్లో ఇది పచ్చి స్మెల్ పోయేంత వరకు అయితే వీటిలన్నిటిని ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు అనేది మంచిగా ఇందులోకైతే పచ్చి స్మెల్ రాకుండా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత ఇవి బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ముందుగా ఇలాగ ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా, ఈ బఠానీలు అన్నిటిని అయితే ఈ చోలేస్ అన్నిటిని ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ మసాలా మొత్తం వాటికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని అయితే బాగా మిక్స్ చేసుకొని ఆ మసాలా మొత్తము ఇట్లా మనం తీసుకున్న వాటికి మొత్తం బాగా పట్టేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనకి తగినంత వాటర్ అయితే వేసుకుంటున్నాను. నాకు చిన్న టీ గ్లాస్ తోటి 1.5 గ్లాస్ వరకు అయితే యాడ్ చేసుకొని టేస్ట్ అవన్నీ సాల్ట్ అవన్నీ అడ్జస్ట్ చేసేసుకొని మూత పెట్టుకొని ఇలా మనకైతే ఆయిల్ ఫ్రై అయ్యేంత వరకు అయితే బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకైతే ఆయిల్ మొత్తం బాగా ఫ్రై అయిపోయింది, పైకి వచ్చేసింది కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. చూసారు కదా, మనకైతే ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీ అవి మొత్తం చూసుకోవాలన్నమాట. తర్వాత మనకి ఇవి బాగా ఉడికే లేదో అని కానీ చూసుకొని మనం స్టవ్ ఆఫ్ వేసుకోవడమే. ఫైనల్గా చూసారు కదా, ఇలాగైతే మంచిగా అయితే మనకి ఉడికిపోయింది. ఈ విధంగా మనకి మెత్తగా ఎక్కడ పలుకు లేకుండా ఉడికితేనే మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఫైనల్గా మనం ఇలాగ కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆపేసామంటే మనకి tasty tasty chole masala curry అనేది రెడీ అయిపోతుంది.
ఇంతే అనమాట. మనమైతే చాలా సింపుల్గా చేసేసాం కదా. మీరు కనుక ఒకసారి ట్రై చేసేయండి. అలానే టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూసారు కదా.
మనకైతే గ్రేవీ కన్సిస్టెన్సీ అలా ఉంటే సరిపోతుంది. ఇక్కడ మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. కొంచెం తర్వాత చల్లగా అయిన తర్వాత అయితే ఇలాగా ఒక సర్వింగ్ బౌల్గా సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, మనకి స్టవ్ అయిపోయేటప్పుడే కొంచెం లిక్విడ్గా ఉంది గ్రేవీ. కొంచెం అది కూల్ అయ్యేసరికి అయితే మనకి గ్రేవీ అనేది కొంచెం థిక్గా ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. నేనైతే ఇది చపాతీలోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుందన్నమాట. మీరైతే రైస్లోకి బిర్యానీస్లోకి సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.